నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. మత సామరస్యాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం, మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకట రాణా ప్రతాప్ శర్మ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా తల్లాడ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో తల్లాడ మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. VHP భజన బృందాల సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు అధ్యక్షతన సదస్సులో రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలు వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ మత ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. అనంతరం అతిథులను, నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో VHP భజన బృందం సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు, ప్రతినిధులు చలమల పెద్ద వెంకటేశ్వర్లు, హిందూ వాహిని మాతృశక్తి జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి, కృష్ణ కుమారి, పాదర్తి వెంకటేశ్వర్లు, గుంటుపల్లి పద్మ, వెంకటయ్య, పర్చూరు లక్ష్మయ్య, వెంకట నారాయణ, సీతమ్మ, కొత్తూరు లక్ష్మీ రాధిక, నీలిమ, వేమిశెట్టి రమాదేవి, బండారు శ్రీలత, శ్రీనివాసరాజు, గుర్రం శేషగిరిరావు, వేమిరెడ్డి వెంకటరెడ్డి, చిన్నస్వామి, పెద్ద మింగిరాజు, శీలం వెంకటరెడ్డి, పార్థసారథి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మృతంగమయాం సర్వే సంతు సుఖినః, సర్వే సంతు నిరామయాం, సర్వే మా దుఃఖభాగ్ భవేత్. ఓం సంగచ్చత్వం సంవర్ధత్వం సందో నానా జానతాం దేవా భాగం యదా పూర్వే సంజానానా ఉపాసతే. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణా పూర్ణముదస్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమే శాంతి శాంతి.
కృష్ణ అనేవాడు ఈ భూమి మీద తిరిగాడు. ఆయన పుట్టిన ద్వారక ఇప్పటికీ ఉన్నది, ఆయన తిరిగిన కురుక్షేత్రం ఇప్పటికీ ఉన్నది, ఆయన తిరిగిన హస్తినాపురం ఇప్పటికీ ఉన్నది. దాని పేరు మార్చి ఇప్పుడు ఢిల్లీ అంటున్నాం మనం, అంతే. ఏది మారలా, ఏది మారలే, ఈ భూమి మారలే, మనుషులు మారారు, తరాలు మారినాయి, అంతరాలు వచ్చాయి, అంతే తేడా. కానీ ఆయన ఇంకోటి వస్తాడు, ఒకటే పుట్టు పెడితే మాకు అమ్మోరే ఇష్టం అంటాడు. వీళ్ళ వీళ్ళు కొట్టుకొని వస్తామంటే నాలుగోడు కలిసి అవుతాడు. అవునా? అడ్డబొట్టేంటి, నిలువు పెట్టేంది, పక్క బొట్టేంటి? నువ్వు ముందు హిందువు కదా, ఏం తేడా నీకెందుకు? నీకెందుకు? దేవుళ్ళలో తేడా ఉందా? శ్రీకృష్ణుడు 2 గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చింది మా అంటే 120 మంది ఇక్కడ ఉన్నారేమో, మిగిలిన వాళ్ళు ఎందుకు రాలేదు? రాలేదని వాళ్ళని ఆక్షేపించలేము, రాలేదని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఎందుకు పోయింది అంటే కార్తీక మాసంలో శివాలయం పోయినప్పుడు గుర్తొస్తాడు. హిందూ అనే స్పృహ ఎందుకు లేకుండా పోయింది? లేకుండా పోయినా కూడా ఏ రకంగా హిందూ ధర్మాన్ని బ్రతికిస్తూ ఉన్నారు ఏంటో తెలియకపోయినా హిందూ ధర్మాన్ని బ్రతికిస్తున్నది వీళ్ళే. మళ్ళా అడ్డంగా తిరగబడతారు హిందూ ధర్మానికి ఎవరిని ఎదురొస్తే. హిందూ ధర్మం ఏంటంటే మాకు తెలియదు. మాకు తెలిసింది ఏంటి? మాకు తెలిసింది రాముడు, మాకు తెలిసింది వెంకటేశ్వర స్వామి, మాకు తెలిసింది కృష్ణుడు. ఇది తెలియని వాళ్ళు ఎవరు? ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎంతమంది వెంకయ్యలు ఉన్నారో, ఎంతమంది శ్రీనివాసులు ఉన్నారో, ఎంతమంది రామకృష్ణులు ఉన్నారో, పేర్లన్నీ అవే. నీ ధర్మాన్ని నీ రక్తం నుంచి ఎట్లా వేరు చేస్తావు? మీ పేర్లన్నీ హిందూ ధర్మం అనేది. ఎడారి దేశాల్లో మంచినీళ్ళు కూడా దొరకని ప్రాంతాల్లో ఉప్పు నీళ్ళు కూడా కలే. అలాంటి వాళ్ళు వచ్చి భారతదేశానికి నాగరికత నేర్పాల్సిన అవసరం లేదు. ఒక చిన్న ప్రమాణం చెప్పి ముందుకెళతా.
మన తల్లాడ మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి భజన బృందాలు కానీ, భక్త బృందాలు కానీ, భగవద్ బంధువులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇవాళ జరిగేటటువంటి ప్రసంగం, ప్రవచనం ఏదైతే ఉందో మన వెంకట రాణా ప్రతాప్ గారు ఈ ధర్మం గురించి, ఇవాళ జరిగేటటువంటి అరాచకాల గురించి, అన్ని మతాలు కలిసే ఉంటున్నాం, కలవకుండా ఏం లేము. కానీ మన ధర్మాన్ని మనం ఎట్లా చేసుకోవాలి, మనం ఎట్లా బయటపడాలి, వాళ్ళ నుంచి మనం ఎట్లా దూరంగా ఉండాలి, వాళ్ళ దగ్గర ఉంటూనే దూరంగా ఉండాలి, అలా నేర్చుకోవాలి. ఆ ధర్మాలన్నీ కూడా రాణా ప్రతాప్ గారు చెప్తారు. అవన్నీ కూడా మీరు విని మీరు అందరికీ కూడా చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. ఇప్పటికే.
लाय सजीवन लखन सियारे, श्री रघुवीरा त्रिपुरलारे। रघुपति कीन्ही बहुत बड़ाई, सह भरत सम तुम प्रिय भाई। सहस्रवदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
చూస్తే అయోధ్యలోన, వచ్చి చూస్తే మన గుడిలోన, ఎల్లి చూస్తే అయోధ్యలోన, వచ్చి చూస్తే మన గుడిలోన, ఎక్కడ లేడమ్మా రాముడు, ఇక్కడ లేడమ్మా రాముడు.
పరమదయాకర పావన దయా పరమదయాకర పావన హృదయ పరమదయాకర దయా ప్రేమ స్వరూప మాం పాలయమ ప్రేమ స్వరూప మాం పాలయమ నమో నమో గణనాయక సజ్జన ముక్తి ప్రదాయక.
అఖండ జ్యోతి మన దివ్య జ్యోతి ప్రేమ జోబకే మన మన.
మన తల్లాడ భజన బృందం వారు 3 సార్లు హనుమాన్ చాలీసా.
ఇందులో అకారము, ఉకారము, మకారము మూడు కలిసి వస్తాయి. ఈ మూడు కలిపి పనిలో నేను చేసి చూపిస్తున్నాను. మీరు జై శ్రీరామ్. వాసుదేవ వాసుదేవ. జై శ్రీరామ్.